నమస్తే, సెవెన్ హిల్స్ టీవీకి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఫోటోగ్రాఫర్ పై దాడికి పాల్పడడం దారుణమని విమర్శించారు. ఫోటో జర్నలిస్టు విధి నిర్వహణలో తమ కొత్త వారిని నిర్వహిస్తూ కవరేజ్ కోసం వెళ్లడం జరిగిందన్నారు. అయితే ఆంధ్రజ్యోతి పత్రికకు సంబంధించిన జర్నలిస్టు కావడం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖులు దాడి చేశారని విమర్శించారు. వెంటనే దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జర్నలిస్టులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు సంఘాలు, వివిధ మండలాలకు చెందిన పత్రికా విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి జర్నలిస్టులపై దాడులను, ఖండించండి జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. జర్నలిస్టులపై దాడులు చేసిన వారిని దాడులు చేసిన వారిని వెంటనే మీడియాపై దాడిని ఖండించండి, మీడియాపై దాడిని కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
దాడులు తీవ్రతరమయ్యాయి. నిన్నటి రోజు అనంతపురం జిల్లాలో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన తీవ్రంగా దాడి చేయడం అనేది జరిగింది. ఇది ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛ పైన జరుగుతున్నటువంటి దాడులు ఇవి. పత్రికా స్వేచ్ఛను ఎంత హరించాలని చూస్తే అంత ఎత్తున పత్రిక పత్రికలు ఉద్యమించే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి అధికా అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు దీన్ని అన్నింటినీ గుర్తించాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కూడా పత్రికా విలేకరుల పైన దాడులు, హత్యలు చేయడం అనేటివి ఈ ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయాయి. ఇలాంటి దాడులను పత్రికా విలేకరులు ఎప్పటికీ సహించ సహించరు. ఎప్పటికప్పుడు దాడులను తిప్పికొడుతూ పత్రికా స్వేచ్ఛను కాపాడాలని చెప్పి తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇదే విధంగా నిన్న అనంతపురం జిల్లా రాపాడులో జరిగినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన జరిగినటువంటి దాడులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల జర్నలిస్టులు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నటువంటి అందరినీ ప్రభుత్వం యొక్క చర్యను తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఇలాంటి వాటికి స్వస్తి చెప్పాలని చెప్పి పత్రికా విలేకరుల తరఫున గట్టిగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనంతపురం సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రౌడీ ముకలు దాడికి పాల్పడడం హేయమైన చర్య అంటూ చిత్తూరు తెలుగుదేశం పార్టీ పేర్కొంది. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొంటున్న సభలో పత్రిక విలేకరులు రావడం తప్ప అని ప్రశ్నించారు. తమ తప్పులు బయటకు తెలుస్తాయని భావించిన వైసీపీ కార్యకర్తలు వీధి నిర్వహణలో ఉన్న ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ పై అకారణంగా దాడి చేసి గాయపరచడం శోచనీయమన్నారు. రాప్తాడు సభ విజయవంతమైతే దాడులకు పాల్పడాల్సిన అవసరం ఏమని ప్రశ్నించారు. వెంటనే దాడికి పాల్పడిన వారిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియాపై దాడి, మీడియాపై దాడి,
ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని వెంటనే, ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని వెంటనే, అనంతపురం సభలో ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వారిని వెంటనే కాపాడండి పత్రికా స్వేచ్ఛను, కాపాడండి పత్రికా స్వేచ్ఛను.
స్టార్ట్ చేద్దామా? నిన్న నిన్న అనంతపురం జిల్లాలో రాప్తాడులో సిద్ధం మహాసభ సిద్ధం సభ జరిగింది. దాంట్లో వాళ్ళకు జనాలు లేకపోయి వాళ్ళు ప్రిస్టేజ్గా ప్రెస్టేషియస్గా తీసుకున్న సభ ఫెయిల్ అయిందని ప్రెస్టేషన్తో ఆ ప్రెస్టేషన్లో మరి ఆంధ్రజ్యోతి విలేకరు శ్రీకృష్ణ ఫోటోలు తీస్తా ఉంటే ఆయన కొట్టడం, వాతలు పెట్టడం, ఇవన్నీ కూడా సిగ్గుచేటు. నేను ఒకటే చెప్తున్నా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి, అయ్యా మీరు ఏ కార్యక్రమం అయితే చేస్తారో అది జాగ్రత్తగా బాగా చేసి ఉంటే మరి దాని ఫోటోలు ఎందుకు తీస్తారు? మీరు మంచి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా వాళ్ళు కూడా మరి ప్రజలకు తెలియజేస్తారు. ఈరోజు భారతదేశంలో కూడా మూడు సింహాలు ఉంది. ఒకటి పరిపాలన, ఒకటి జ్యుడిషియరీ, ఇంకోటి పత్రికా ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి. మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి ఇంకొక సింహం ఉంది. అయితే వీళ్ళు ఈరోజు ఆ మూడు సింహాల్లో పరిపాలన అంటే పోలీసు వ్యవస్థను నాశనం చేశారు. రెండోది ప్రజాస్వామ్యంలో మరి ప్రజలకు తెలియజేయాల్సిన పత్రికలని స్వాతంత్రం లేకుండా వాళ్ళని కూడా ఈరోజు కొట్టడం కానీ అరెస్టు చేయడం కానీ దౌర్జన్యాలు చేస్తున్నారు.
పత్రికా విలేకరులపై దాడి చేయడం చాలా హేమమైన చర్య, చాలా హీనమైన చర్య, చాలా పిరికిబంద చర్య. ఎందుకంటే ప్రజలు పత్రికలు సమాజంలో జరిగే న్యాయ అన్యాయాల గురించి, సమాజం జరిగే వాటిని గురించి కూడా ప్రజలకు తెలియజేసేది వాళ్ళ పత్రికా సోదరుల బాధ్యత. అటువంటిది పత్రికా విలేకరులపై దాడి చేస్తే ఇంకా ప్రజాస్వామ్యం ఎక్కడుంది? ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు కరెక్ట్గా ఉంది అనేసి పత్రికా విలేకరుల ద్వారా, పత్రికల ద్వారానే, మీడియా ద్వారానే కూడా తెలుస్తుంది. అటువంటివి కూడా ఈరోజు అరాచకాలు జరుగుతున్నాయి. వైసీపీ అరాచకాలకు అంతే లేకుండా పోయింది. వాళ్ళ అరాచకాలంతా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా సభ్య సమాజంలో బతుకుతున్నాం కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా వివేకంతో ఆలోచించి రాబోయే ఎన్నికల్లో వైసీపీని మట్టి కరిపించాలని ఈ సందర్భంగా కోరుతూ, పత్రికా విలేకరులకి దిక్కులేనప్పుడు ఇంకా సామాన్య ప్రజలకు ఏముంటుంది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను, అడుగుతున్నాను.
ముఖ్యమంత్రి సమక్షంలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ పైన పైన వైకాపా గూండాలు మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరచడాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్యంలో పరిరక్షణలో పత్రికలది ప్రధానమైనటువంటి పాత్ర. ఈరోజు శ్రీకృష్ణ పైన జరిగిన దాడి అతను ఒక్కడిపైన జరిగిన దాడి కాదు, యావత్ ప్రజ పత్రికా విలేకరుల పైన, పత్రికా స్వేచ్ఛ పైన జరిగిన దాడికి మేము భావిస్తున్నాం. దీన్ని ప్రజాస్వామ్యంలో అందరూ ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైతే దాడి పాల్పడ్డారో ముఖ్యమంత్రి సమక్షం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ దాడి కారణంగా వైకాపా గూండాలపైన నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.
రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన సిద్ధం మహాసభలో ముఖ్యంగా కూడా విలేకరులు, పత్రికా విలేకరులు ఎక్కడ అన్యాయం జరిగినా ముందుండి న్యాయం జరిగేలాగా పోరాడుతూ ఉంటారు. ఇది వైఎస్ఆర్సీపీ చేస్తున్న అరాచకాల్ని ఎప్పుడైతే వాళ్ళ ప్రభుత్వం వచ్చిందో ఆ రోజు నుంచి కూడా బట్టబయలు చేస్తూనే ఉన్నారు. ఈ ఇప్పుడనే కాదు, కొత్తగా చాలా రోజులుగా పత్రికా విలేకరుల పైన కానివ్వండి, వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు వాటిపైన కంప్లైంట్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పత్రిక తప్ప మిగిలినవన్నీ కూడా ఆయన వాళ్ళని హీనంగా చూస్తూ, వాళ్ళ ఎవరైతే వాళ్ళ మేనేజర్స్ ఉన్నారో వాళ్ళని కూడా ఆర్థికంగా ఇంకా వాళ్ళు ఇబ్బంది పెడుతూ, ముఖ్యంగా అక్కడున్న కృష్ణ కూడా అక్కడ ఎవరైతే మహిళ డ్వాక్రా మహిళలు అన్యాయంగా ఆ సభకి వాళ్ళకి కట్ చేస్తాము, లోన్లు కట్ చేస్తాము అని భయపడిచి పిలుచుకోబోయారు. అలాగే మన చిత్తూరులో కూడా ఎక్కడంతా కూడా చూశారు.